Hello friends, welcome to my channel. Friends, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి చాలామందికి అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వలేదు. దీనికి సంబంధించి అర్జీలు ఎలా పెట్టుకోవాలి, దీనికి సంబంధించి పరిష్కారం మనకి ఎలా దొరుకుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం గత ఏడాది నవంబర్ ఒకటవ తేదీ నుంచి దీపం టూ పథకం అమలు చేసింది కదా. దీనికి మనకి మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఫస్ట్ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది కదా. సాంకేతిక సమస్యలు, లబ్ధిదారుల వివరాల నమోదులో తప్పిదాలతో కొందరు లబ్ధిదారులకు రాయితీ అందట్లేదు. జిల్లా పౌర సరఫరాల అధికారి కార్యాలయము, తహసీల్దార్ కార్యాలయంలో ఇలాంటి సమస్యలను పరిష్కరించేందుకు అర్జీలు స్వీకరిస్తున్నారని మనకి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. సమస్యలను పరిష్కరించేందుకు అర్జీలు స్వీకరిస్తున్నారు కదా, రాయితీ రావట్లేదు, ఎందుకు రావట్లేదు పరిశీలించి పరిష్కరిస్తున్నామని అయితే అధికారులు చెబుతున్నారు. అంటే మీరు తహసీల్దార్ కార్యాలయంలో కానీ అలాగే జిల్లా పౌర సరఫరాల అధికారి కార్యాలయంలో కానీ ఈ అర్జీలు మీకు మీ జిల్లాకి దగ్గరలో ఉన్న ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మరి మనకి సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నామని మనకి ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించి న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. దీనికి కారణాలు ఈకేవైసీ చేయించుకోకపోవడం, అధిక విద్యుత్ వినియోగము అంటే కరెంటు బిల్లు ఎక్కువ రావడం, బ్యాంక్ ఖాతాలకు ఆధార్ లింక్ కాకపోవడం, ఒకే బియ్యం కార్డుపై రెండేసి గ్యాస్ కనెక్షన్లు ఉండడం, ఇలాంటి కారణాలతో రాయితీ పడట్లేదంట. సో మరి ఈ కారణాలు మీకు కూడా ఉండడం వలన ఒకవేళ పడట్లేదు అయి ఉండొచ్చు. ఒకవేళ దీనికి సంబంధించి మీరు టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే పరిష్కరిస్తామని కూడా ఇక్కడైతే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పంతొమ్మిది వందల అరవై ఏడో నెంబర్కి మీరు కాల్ చేసి మీ సమస్యను అయితే తెలియజేయండి, వాళ్ళు అయితే పరిష్కరిస్తారు. సో ఈ విధంగా కూడా మీరు అర్జీ అయితే పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.